tenali railway station సమీపంలో గల శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి కేంద్రం వద్ద వలవల సూరిబాబు ప్రథమ వర్ధంతి సందర్భంగా పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టింబర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. రైల్వే స్టేషన్ రోడ్లోని శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి కార్యాలయం వద్ద వలవల సూరిబాబు ప్రథమ వర్ధంతి పురస్కరించుకుని పేదలకు అనాథలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టింబర్ మర్చెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు తోటకూర వెంకటరమణరావు మాట్లాడారు. ప్రతి ఒక్కరి శ్రేయస్సును కోరే వ్యక్తి సూరిబాబు అని, మానవతా విలువలు కలిగిన వ్యక్తి అంటూ పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో గ్యాలం వేణు, నన్నపనేని రాంబాబు, చిట్టిబాబు, స్వర్గీయ సూరిబాబు కుటుంబ సభ్యులు, కుమారుడు ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
వలవల సూరిబాబు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా tenali రైల్వే స్టేషన్ దగ్గర కుర్రాసీని గారి ఆధ్వర్యంలో మరి వారి యొక్క కుమారుడు ప్రభాకర్ మరియు ఆయన మేనల్లుడు మరి వేణు, ఇతర ఆయన మిత్ర బృందం, ఆయన శ్రేయోభిలాషులు అందరూ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఎంతో కష్టపడి జీవితం కొనసాగించి పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొచ్చి తనదైన స్టైల్లో మరి ఒక మంచి పేరు తెచ్చుకొని పరమపదించారు. ఈ సందర్భంగా సూరిబాబుకి ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం మా అందరికీ కలగజేసినందుకు వారి యొక్క కుమారుడు మేనల్లుడు వేణు ప్రభాకర్ కాలకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
పేదలకు అన్నదానం చేయటమే కాకుండా సూరిబాబు గారు వ్యాపారంలో ఆయన చేసిన మెలకువలు, వ్యాపారంలో ఆయన పడిన కష్టాన్ని కూడా వారు స్వయంగా చూసి అది వివరించడం జరిగింది. అలానే ఈ సంవత్సరీకం సందర్భంగా కుటుంబ సభ్యులతోనే సంతర్పణ చేసుకోకుండా పేదలకు అన్నదానం చేయాలనే ఒక సంకల్పం కలగటం అనేది నిజంగా వారి కుటుంబ సభ్యులని అభినందించాల్సిన విషయం. అటువంటి సందర్భంలో ఈ అన్నదానం సందర్భంగా శ్రీ సూరిబాబు గారి ఆత్మకు శాంతి కలగాలని, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మరలా ఒక్కసారి ఆ సూరిబాబు గారి ఆత్మ ఎక్కడున్నా.
కార్యక్రమాల ద్వారా కార్యక్రమం ఏదైనా కానీ ఆకలిని మాత్రమే దృష్టిలో పెట్టుకొని గత 7 సంవత్సరాల నుంచి కూడా మరి ప్రతినిత్యం కూడా పేదలకి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా గుంటూరు పట్టణానికి చెందినటువంటి స్వామి జ్ఞానప్రసన్న గారి పిలుపు మేరకు ఈ ప్రాంతంలో ఎవరు కూడా ఆకలి దప్పికతో మరణం అనేది ఉండకూడదని చెప్పేసి సంకల్పించాం. నాటి నుంచి కూడా దీన్ని వేదికగా చేసుకొని ఈ పుర ప్రజలు మరి నియోజకవర్గంలో ఉన్న పలు ఊర్ల నుంచి కూడా వచ్చి ఇక్కడ వేదికగా చేసుకుని చేస్తున్నారు. ఈ రోజున మరి వలవల సూరిబాబు గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారంతో ఈ మధ్యాహ్న కాలంలో ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి సూరిబాబు గారు ఎక్కడున్నా కానీ వారి ఆశీస్సులు వారి కుటుంబం పైన ఉండాలని చెప్పేసి తెలియపరచుకుంటూ ఈ యొక్క సేవా సమితి తరపున వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.